శ్రీమాత్రే నమః. ధర్మస్థల అనంగానే మనకి మంజునాథుడే గుర్తుకొస్తాడు. కానీ మంజునాథుడు కాకుండా ధర్మస్థల పేరు వింటే భయం కలిగించే విధంగా సామాజిక మాధ్యమంలో ఎంతో మంది వీడియోస్ చేసేశారు. ఒక పారిశుద్ధ్య కార్మికుడిగా చెప్పుకుంటూ దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏదో ఆయన శరీరాలను అక్కడేవో పాతి పెట్టేశాను అని చెప్పుకుంటూ, అప్పుడేమో భయం వల్ల నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్పాను, నాకు రక్షణ కల్పిస్తే నేనేమో ఎక్కడెక్కడ నేను ఆ శరీరాలని పాతి పెట్టానో ఆ విషయాలన్నీ కూడా నేను మీతో చెప్తాను అంటూ ఒక పదమూడు ప్రదేశాలు చూపించాడు. ఎక్కడ ఏ ఆధారాలు దొరకలేదు. సరే, ఈ లోపు ఒక టీవీ ఛానల్ వాళ్ళేమో ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పింది ఏంటంటే, అవును ఎప్పుడో జరిగింది, నేను మర్చిపోయాను, ఈ భూమి అంట కదిలిపోయిందంట, ఈ శరీరాలు లోపలికి వెళ్ళిపోయాయంట, మరి ఏమో ఇదేం ప్రళయం వచ్చింది అందుకే భూమి కదిలిపోయి ఈ శరీరాలు లోపల పోయాయి. చెప్పడానికి అతనికి అసలు మనకెందుకులేండి మాట్లాడుకోవడం. అతను చెప్పిన మాట విని ఎంతమంది వీడియోస్ చేసేసారో, అసలు ఎంత అసభ్యకరమైన మాటలతో తమ్నేల్స్ పెట్టుకుని వ్యూస్ కోసం ఎంతమంది బుర్రజల్లే ప్రయత్నం చేశారు. ఇది ఈ మూడు నెలలుగా కాదు, దాదాపుగా ఒక ఎనిమిది నెలల క్రితమే ఒక యూట్యూబ్ ఛానల్ అతను ఈ వీడియో చేశాడనమాట. ఈ వీడియో డిలీట్ అవ్వక ముందే చూసేయండి, నా ప్రాణాలకు తెగించి నేను ఈ వీడియో చేస్తున్నాను. అది రెండు రోజుల్లోనే దాదాపుగా ఒక నలభై లక్షల మంది అంతమంది చూసారు ఆ వీడియోని. తర్వాత ఇంకొంతమంది పరాయి మతస్థులు ఇద్దరు చేశారనమాట. అంటే ఇప్పుడు పరాయి మతస్థులు చేశారు కాబట్టి ఇది అబద్ధము అని నేను అంటం లేదు. ఇంతకాలం నేను ఎందుకు ఆగాను అంటే, విచారణ పూర్తిగా తెలిసిన తర్వాత మనం మాట్లాడితే అది కరెక్ట్ గా ఉంటుంది. మనకి తెలిసి తెలియకుండా వ్యూస్ కోసం వీడియో చేయటం కరెక్ట్ కాదనే నేను కూడా ఇంతకాలం ఆగాను. ఎనిమిది నెలల క్రితమే నాకు ఈ న్యూస్ పంపించి నన్ను కూడా వీడియో చేయమంటే నేను అప్పుడు చేయలేదన్నమాట. సరే, ఇప్పుడు ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఏదైతే చెప్పాడో అది కరెక్ట్ కాదనే విషయం మనకు అర్థమైపోయింది. అలాగే సుజాత భట్ అని ఒక అరవై ఏళ్ళ ఆవిడ, ఈ పచ్చరంగు పైజామా వేసుకుని కళ్ళజోడు పెట్టుకుని మీరు కూడా వార్తల్లో చూసే ఉంటారు. ఆవిడ కోల్కతాలో ఈ క్రైమ్ బ్రాంచ్ లో నేను పనిచేస్తున్నాను అని చెప్పారు. అసలు ఆవిడ గురించి విచారణ చేస్తే ఆవిడ కలకత్తా క్రైమ్ బ్రాంచ్ లో పనిచేయటం లేదు, పదో తరగతి మాత్రమే చదివారని చెప్పి తేలింది. ఈవిడ అనన్యగా తన కూతురు పేరు చెప్పుకుని ఎంబీబీఎస్ చదివి ఇక్కడికి వచ్చిన తర్వాతే కనిపించటం లేదు అని ఏవైతే ఆవిడ మాటలు చెప్పారో దాని గురించి విచారణ చేస్తే అసలు ఆవిడకి సంతానమే లేదు అని చెప్పి తెలిసింది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అలా లోతుకు వెళ్తుంటే ఎన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటికి వస్తున్నాయో. అయితే ఇప్పుడు ఈ రెండు సంఘటనలు చూస్తే కుట్ర జరుగుతోంది అనేది అర్థమైపోతుంది కదా. అసలు ఈ ధర్మస్థల ఈ స్థల పురాణానికి వస్తే దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం బీరన్న పెర్గాడే దంపతులు వాళ్ళిద్దరూ ధార్మిక జీవితాన్ని గడుపుతూ ఉండేవారు అనమాట. సంప్రదాయబద్ధంగా వాళ్ళు జైనులు, ధర్మబద్ధంగా జీవిస్తూ ఇంకొకరికి సహాయం చేస్తూ ఇంటికి వచ్చిన వాళ్ళని సత్కరిస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు.
ఈ స్థల పురాణం ప్రకారము అప్పట్లో కొంతమంది దేవతలు భూమి మీద సంచరించడానికి వచ్చారట. వచ్చి ధర్మ ప్రచారం కోసం వాళ్ళు అనువైన స్థలం కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఈ బీరన్న పెర్గాడే ఎవరైతే ఇల్లుందో అక్కడికి వస్తే ఈ బీరన్న పెర్గాడే వాళ్ళని ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పంపించారట. ఆ రోజు రాత్రి బీరన్న పెర్గాడేకి కలలో ఎవరైతే పొద్దున్న వచ్చి అతిథి సత్కారాలు చేయించుకున్నారో వాళ్లే కలలోకి వచ్చి ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో, ధర్మ ప్రచారం కోసం ఈ స్థలాన్ని నువ్వు వాడాలి అని చెప్పంటే పొద్దున లేచిన తర్వాత ఈ బీరన్న పెర్గాడే నెల్యాడికి వెళ్ళిపోయి ఇప్పుడు ధర్మస్థల ఆలయం ఉంది కదా, అక్కడ కాలరాహు, కాలార్కై, కన్యాకుమారి, కుమారస్వామి ఈ విగ్రహాలని ప్రతిష్ఠించారట. ప్రతిష్ఠించిన తర్వాత మరి పూజలు చేయాలి కదా, అర్చకుల కోసం చూసినప్పుడు ఆ అర్చకులు చెప్పారట, ఇక్కడ శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించండి అని చెప్తే అప్పన్న స్వామి అని ఆయనకి ఈ బాధ్యతను అప్పగిస్తే మంగుళూరు నుంచి ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారట. అలా ఇక్కడ మంజునాథ స్వామి వారి ఆలయం అప్పటి నుంచి కొనసాగుతూ వస్తుంది. అంటే దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచి. ఇక్కడ ఈ ఆలయ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉడిపి అంటే వాదిరాజస్వామి వారిని ఆహ్వానించారనమాట, ఒకసారి మా ఆలయానికి రండి అని చెప్పి. వాదిరాజస్వామి వారు ఈ మంజునాథుడి ఆలయానికి వచ్చారు. వచ్చి అక్కడ భిక్ష స్వీకరించకుండా వెళ్ళిపోయారట. అప్పుడు ఈ ధర్మకర్తలు ఏం చెప్పారు అంటే, స్వామి అలా వెళ్ళిపోతే మాకు బాధ కలిగిస్తుంది, మీరు ఎందుకు భిక్ష తీసుకోలేదు అంటే వైదిక సంప్రదాయం ప్రకారం ఇక్కడ ప్రతిష్ఠ జరగలేదు అని చెప్తే ఈ ధర్మకర్తలేమో వాదిరాజస్వామి వారిని వేడుకొన్నారు, మీరు పునః ప్రతిష్ఠ చేయండి అని. అలా ఈ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాతృత్వానికి వాళ్ళ భక్తికి మెచ్చి ఈ వాదిరాజస్వామి వారు అక్కడ శివలింగాన్ని పునః ప్రతిష్ఠ చేసి అక్కడ ఉన్న ఆ ప్రాంతానికి ధర్మస్థల అనే పేరు వాదిరాజస్వామి వారు పెట్టారు. ఇది జైనులు ధర్మకర్తలుగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్నదేంటి? శివలింగం. అంటే వాళ్ళు మన హిందూ సంప్రదాయాన్నే వాళ్ళు పాటిస్తూ ఆ శివలింగానికి పూజ చేసేవాళ్ళు ఎవరో తెలుసా? మధ్వ వైష్ణవులు. మధ్వ వైష్ణవులు ఆ శివలింగానికి పూజ చేస్తున్నారు. జైనుడు స్థాపించిన ఆలయంలో శివలింగం ఉంటే ఆ శివలింగానికి వైష్ణవులు పూజ చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఇది చూసిన వెంటనే థట్ వైష్ణవులు ఎలా చేస్తారు అని చెప్పి వీడియోలు పెట్టేస్తారు అనుకోండి, అది వేరే విషయం. కావాలని విష ప్రచారం చేస్తున్నారు ఈ ధర్మస్థలం మీద. ఎందుకు అంటే ఈ ధర్మస్థల ఆలయం ఏదైతే ఉందో అది ఈ హెగ్డే, వీరేంద్ర హెగ్డే ఈ వంశస్థుల ఆధీనంలోనే ఉందన్నమాట. ప్రభుత్వం చేతిలోకి వెళ్ళలేదు. అంటే ఎక్కడైనా ఏదైనా బురద జల్లే ప్రయత్నం కోసం చేస్తున్నారా? ఎందుకంటే ఈ ఆలయానికి ఎన్నో ఆస్తులు అవన్నీ ఉన్నాయి.
ఏదైనా స్వార్థం కోసం ఇలాంటివి ఎవరైనా బురద జల్లుతున్నారా? ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. ఈ వీరేంద్ర హెగ్డే గారి విషయానికి వస్తే, ఈ వీరేంద్ర హెగ్డే గారి యొక్క చరిత్ర ఒకసారి చూడండి. ఆయన పర్సనల్ విషయాలు కూడా మనకి తెలుస్తాయి. ఆయనకి ప్రభుత్వమే పద్మభూషణ అవార్డుని ఇచ్చింది. అలాగే రోజుకి అక్కడ కొన్ని వేల మంది వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు, స్వామి వారిని దర్శించుకుంటారు. అలాగే ఈ వంశస్థులు అక్కడ ఎన్నో విద్యాలయాలని, హాస్పిటల్స్ ని, కాలేజెస్ ని రన్ చేస్తూ ఉన్నారు. అలాగే ఉచితంగా ఎంతో మందికి వివాహాలు చేశారు. మహిళా సాధికారత సాధించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మత సామరస్యానికి పాటు పడుతున్నారు. మన హిందూ సమాజం కోసము, మన హిందూ ధర్మం నిలబెట్టడం కోసం వాళ్ళు చేస్తున్న కృషి అనన్య సామాన్యమైనది. సాధారణంగా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకునే వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇదివరకు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. అసలు ఆ ఆలయానికి ఎన్ని నియమాలు ఉంటాయో తెలుసా? ప్యాంటు షర్టు వేసుకుని లోపలికి వెళ్ళకూడదు. సంప్రదాయబద్ధంగానే ఆ ఆలయంలోకి వెళ్ళాలి, సంప్రదాయ దుస్తులు ధరించే. అన్నదానం చేస్తూ ఉంటారు, ఎంతో మందికి సహాయం చేస్తూ ఉన్నారు, మెడికల్ క్యాంప్స్ అవన్నీ అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఇదివరకు మన ధర్మాన్ని పడగొట్టాలి అంటే పరాయి వాళ్ళు ఎవరిని టార్గెట్ చేశాయి? ముందు దేవాలయాలని టార్గెట్ చేశాయి, తర్వాత ఆ దేవాలయంలోని అర్చకులని టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆ అర్చకులు చేసే పూజా పునస్కారాల్ని ఆపేస్తే లోక కళ్యాణం జరగకుండా ఉంటుంది, వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది వాళ్ళు సాధించగలుగుతారు. అంటే కొన్ని విచ్ఛిన్నకర శక్తులు కావాలని బురద జల్లే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ మంజునాథ స్వామి వారి ఆలయంలో ఏదైతే ఇష్యూ జరిగిందో దాదాపుగా ఇలాంటిదే. ఈ శివరాజ్ సింగ్ చౌహాన్ ఎక్కడైతే మంత్రిగా ఉన్నారో అక్కడ కూడా ఇలాంటి ఇష్యూ జరిగింది. ఆ తర్వాత కావాలని కొంతమంది కుట్ర చేసే ప్రయత్నాలు చేశారు అని చెప్పి న్యూస్ కూడా వచ్చింది. కావాలని ఎవరో బురద జల్లుతున్నారు, ఈ బీజేపీకి సంబంధించి ఈ హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళ మీద కావాలని టార్గెట్ చేశారు అనే విషయం అప్పుడు కూడా తేలింది. కొన్ని ఏవైనా జరిగి ఉండొచ్చుగాక, కానీ వాళ్లే చేశారని చెప్పి ముద్ర వేసి పడేస్తున్నారు. ఇప్పుడు ఈ ధర్మస్థలం ఉంది కదా, ఒకప్పుడు ఈ ధర్మస్థలకి దగ్గరగా కొన్ని పరాయి మతస్థుల ప్రార్థనా స్థలాలు కూడా ఉన్నాయట. మరి వాటి మీద జరగకుండా దాడి ఎందుకు ధర్మస్థలం మీదే జరిగింది? ధర్మస్థలాన్ని ఎందుకు టార్గెట్ చేసేశారు? ఇప్పుడు ఏమన్నారు, మొదటగా ఈ ధర్మస్థలకు సంబంధించిన ఎవరైతే ఈ ధర్మకర్తలు ఉన్నారో ఆ ధర్మకర్తను అన్నారు. అంటే వీరేంద్ర హెగ్డే గారిని ఫస్ట్ అన్నారు. తర్వాత ఏం చేశారు, కాదు కాదు వాళ్ళ చుట్టాలు అన్నారు. తర్వాత కాదు కాదు వాళ్ళ దగ్గర వాళ్ళు అన్నారు. అంటే ఏదో విధంగా ఈ ధర్మస్థలం మీద బురద జల్లేసేయాలి.
ఇదివరకు ఎలా అయితే మన ధర్మం మీద దాడి చేయటానికి విచ్ఛిన్నకర శక్తులు పనిచేశాయో ఇప్పుడు కూడా విచ్ఛిన్నకర శక్తులు పనిచేస్తున్నాయి. కానీ తేడా ఏంటి అంటే మన వాళ్ళు కొంతమంది ధర్మ పోరాటం చేస్తున్నామని చెప్పి ముసుగు వేసుకుని స్మార్త, శైవ, వైష్ణవ, శాక్తేయ ఇలా భేదాలు తీసుకొచ్చేశారు. మహాభారత కథలో కౌరవులను ఓడించటం కోసం శకుని వాళ్ళ పంచన చేరి కౌరవులని ఓడించాడు అని చెప్పి అంటారు. ఆ కథ నిజమా కాదా అనేది పక్కన పెడితే అక్కడ కౌరవులని నాశనం చేయటం కోసం శకుని వాళ్ళ పక్షాన చేరాడు. ఇక్కడ హిందువులే హిందువుల్లో విభేదాలు సృష్టించటం కోసం భక్తి ముసుగు వేసుకుని శైవ, వైష్ణవ, ఈ స్మార్త అని భేదాలు తీసుకొచ్చి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మన భారతదేశంలోకి రోహింగ్యాలు ఎంతమంది, ఏ ట్రైన్ చూడండి, మోటా ముల్లే కట్టుకుని వాళ్ళ సంసారాలతోటి రైలు దిగిపోయే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఏమో మనకి కనిపించకుండా రహస్య మార్గాల ద్వారా వచ్చేసి ఈ భారతదేశంలో ఉండిపోయి మన ఉనికికే ప్రమాదం తీసుకొస్తున్న ఈ దశలో మన వాళ్లే మన మధ్య చేరి ఈ శైవ, వైష్ణవ, స్మార్త భేదాలని సృష్టించి మనలో మనకి దూరం పెంచేస్తున్నారు. అలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళకి సమాధానం చెప్పండి. ఎందుకు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు? అఫ్ కోర్స్ ఈ రోజు సాయంత్రమే నా మీద పెద్ద చాట భారతం అంతా మ్యాటర్ సిద్ధమైపోతుంది. సామాజిక మాధ్యమంలో ఈ కమ్యూనిటీ పోస్టులు పెట్టేస్తారు. ఒకరికి నాలుగు ఛానల్స్ తయారైపోయి నా మీద వీడియోలు చేస్తారనుకోండి. కానీ నేను చెప్తున్నది ఒకటే, మన దేశంలో విచ్ఛిన్నకర శక్తులు వచ్చి ఇలా చేస్తున్నారే. ఈ రోజు ఈ ధర్మస్థలం మీద బురద జల్లి విష ప్రచారం చేసిన వాళ్ళు రేపన్న రోజు మిగతా దేవాలయాల మీద విష ప్రచారం చెయ్యరా? ఇప్పటికే మనకి అరసవిల్లి దేవాలయంలో పైన వెనకాల గోడల మీద ఎన్ని రాతలు రాసుంటాయో, ఎంతమంది పరాయి మతస్థులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటలన్నింటినీ రాసుకుని ఉంటారో, ఎంతమంది వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకుంటూ హిందువులని బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మనం తీసుకురావాల్సిన భేదాలు శైవ వైష్ణవ స్మార్త భేదాలా? ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే శైవులు వైష్ణవులు ఒకటిట, స్మార్తులు వేరేట. వాళ్ళ గురించి మాట్లాడుతున్న మాటలు అన్ని ఇన్ని కావు తెలుసా? ఎంత దారుణంగా మాట్లాడేస్తున్నారంటే శివాలయాల్ని కబ్జా చేసేశారు, ఎవరో జంగమాలు ఎవరో లింగాయతులు ఉండాలి, వాళ్ళ దేవాలయాలను కూడా కబ్జా చేసేశారు అంటూ మామూలుగా మాట్లాడట్లేదు. పైగా మరి ఇలా ఎందుకు మాట్లాడారు అని అడిగితే దానికి సమాధానం ఉండదు. ఆ ఆ వాళ్ళు మాట్లాడిన మాటల్ని కప్పిపుచ్చుకోవాలి అంటే నెక్స్ట్ రోజు మళ్ళీ హిందూ ధర్మానికి వాళ్ళు ఎంతో ఫరగా ఉంటున్నట్లుగా వీడియోస్ వస్తాయి. ఇలా కుట్ర చేసే వాళ్ళని కనిపెట్టి ఏరి పీకి పాడేలేదు అని అనుకోండి, ఈ రోజు ధర్మస్థలం మీద వచ్చిన ఈ అపవాది ఏదైతే ఉందో, ఈ కుట్ర ఏదైతే ఉందో అది మిగతా దేవాలయాల మీద కూడా వస్తుంది. ఎందుకంటే మనలో మనకే విభజించేసి దూరం పెంచేస్తున్నారు. అప్పుడు కూడా దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులని టార్గెట్ చేశారు. ఇప్పుడు కూడా అదే అర్చకులని టార్గెట్ చేసి దేవాలయాల్లో వాళ్ళు ఉండకుండా, వాళ్ళ స్థలంలో వాళ్ళు ఉండకుండా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా, వాళ్ళకి ఏదైతే జీవన భృతిగా ఉందో దాన్ని సర్వనాశనం చేసేయాలని భక్తి ముసుగులో కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు గనక మనం మేలుకోకపోతే, ఒకప్పుడు వచ్చి మన దేవాలయాన్ని ఎలా కూల్చేశారో ఇప్పుడు మన వాళ్లే మన దేవాలయాల్లో వైదిక సంప్రదాయాలను అనుసరించి ఎక్కడా పూజలు జరగకుండా చేసే కుట్ర జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.